సో అలాగే మనం చూసుకుంటే తెలంగాణకి ఇచ్చిన కేంద్ర బడ్జెట్ విషయంలో కేసీఆర్ అయితే పూర్తిగా పెదవి విరవడం, అసలు ఏంటి నెక్స్ట్ ఇప్పుడు నెక్స్ట్ నుంచి కేసీఆర్ ఏంటి తన మార్క్ చూపించే అవకాశం ఉందా?
ఏమని చూపిస్తారు మార్కు? ఆ మార్కు చూపించాలంటే ఎలక్షన్ ముందు చూపిస్తేనే కాస్త ఉద్ధరించి ఊళ్ళేడు ఉందన్న.
ఉమ్.
ఇప్పుడు ఒక ఆపర్చునిటీ అన్నది క్రియేట్ చేయడం అన్నది వేరమ్మా, కాంగ్రెస్కి ఇచ్చాడు సరే. ఈ బీజేపీ వాళ్ళు చొచ్చుకునే చేస్తుంటే ఇంక జడ్డితనం అని అనాలి దాన్ని.
ఉమ్.
అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే ఒక ఆపర్చునిటీ పాలిటిక్స్ క్రియేట్ అయ్యే దగ్గర ఒక వ్యాక్యూమ్ ఉంటుంది, పొలిటికల్ వ్యాక్యూమ్. సరే కాంగ్రెస్ అవకాశం వచ్చింది, సరే పవర్ రొటేషన్ అయింది అనుకోవచ్చు. ఈ బీజేపీ ఎమర్జ్ అవుతుంటే ఏం చేస్తున్నారు అన్నది చాలా పెద్ద ప్రశ్న.
ఉమ్.
సో ఇక్కడే కేసీఆర్ గారు సంయమనం పాటించి నియమ నియమిష్టలు పాటించుకుంటూ కూర్చుంటే పనులు అవ్వవు. ఆయనకు మళ్ళీ క్షేత్రస్థాయిలో గ్రౌండ్ వర్క్ చేసుకోవాల్సిందే ఇప్పుడు ప్రస్తుతంగా. ఎందుకంటే నేను లాస్ట్ విశ్లేషణ కూడా చెప్పా, దక్షిణ తెలంగాణలో నాయకుడు రీప్లేస్మెంట్ జరగలే.
ఉమ్. ఉమ్.
He has to plant and he has to work very hard and దక్షిణ తెలంగాణ.
కంప్లీట్ గా కేసీఆర్ పేరే వినిపించట్లేదు తెలంగాణలో మనం చూసుకుంటే.
నేను అంటే అంటే కేటీఆర్లో తరీష్లో మాట్లాడుతుంటే మరి ఏమంటున్నాడు?
ఉమ్. అవును.
ఇప్పుడు ఆయన బయటికి రావాలా, ఆయన వచ్చి మళ్ళీ పార్టీని రివ్యాంప్ చేసుకుని మళ్ళీ కాలు చేయి కూడ తీసుకుని మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకుని వెళ్ళాలి. ఇవాళ పిలిపించాడు కదా మేడిగడ్డ ఈ ప్రాజెక్టులన్నీ సందర్శించి రమ్మని పొమ్మని పోయాడు.
ఉమ్.
మరి రేపు బడ్జెట్ డిస్కషన్స్లో ఉంటారో ఉండరు, అదొకటి పెద్ద ప్రశ్న.
ఉమ్. ఉమ్.
అవన్నీ చూసుకుని పర్ఫెక్ట్ ఈక్వేషన్స్తో ప్లాన్ చేయాలి.
ఉమ్. సో అప్పుడైతేనే కొంచెం స్కోప్ ఉంటుంది, కానీ ఇలాగే ఉమ్.
రోజు చేయి జారిపోతుంటారు. ఇంకో ఐదు పది మంది పోయినా నేనైతే ఆశ్చర్యపడను.
అవును,
ఉన్న వాళ్ళు పదిహేడు ఇరవై మంది పోయినా నేనే ఆశ్చర్యపడను. టోటల్గా ఇరవై పైచీలక
పూర్తిగా ప్రతిపక్ష హోదా పోయే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తోంది.
వదులుతారేటే వాళ్ళు పక్కపెట్టేసి ఉన్నారు కదా. కానీ యాజ్ అ పర్సన్ ఆయనలో ఉన్న ఓ చరిస్మాటిక్ సిచ్యువేషన్స్ని ఎలా తన పక్క ఓన్ చేసుకోవాలో ఆయనకి చాలా ఇది ఉంది.
Of course.
ఆ విధమైన ఫైటింగ్ స్పిరిట్ బయటకు తీయాలి. తీసినప్పుడు ఏమవుతుందంటే వేరే వాళ్ళు ఆ విధంగా ఎస్టాబ్లిష్ అవ్వడానికి, ఎమర్జ్ అవ్వడానికి ఛాన్సెస్ తగ్గుతాయి. కానీ కేసీఆర్ గారి మీద ప్రజలకు ఉన్న ఆకర్షణ, ప్రజల ఆకర్షణ లీడర్స్లో ఆయన నెంబర్ వన్ ఉంటాడు.
నెంబర్ వన్. అవును. ఆ, ఎందుకు సార్ అంత చతికిల పడిపోయారు ఆయన ఓటమి తర్వాత?
ప్రజల్ని ఓటమి తర్వాత ఆరోగ్యం పెద్ద ఆయన కదా అతను కూడా, కాలు దెబ్బ ఒకటి తగిలింది, కునుకునాక మీద తాటి పండి పడినట్టు ఆయన అసలే బక్కప్రాణి, దాని మీద దెబ్బలు అవి తగిలితే కొంచెం ఎవరికైనా ఇది ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్. ఉమ్. So he needs some time to bounce back.
ఏదైనా వెనకాల పక్కన ఒక అమ్మాయి ఉందనుకో, ఇంట్లో బంగారు తల్లి, ఎవరికైనా తండ్రికి ఆడపిల్ల పట్ల మమకారం ఉంటుంది కదా.
ఉమ్.
ఆయన ఇంట్లో కూర్చోలేడు కదా, ఆడపిల్ల జైల్లో ఉందన్నది అన్ని రకాలుగా ఉంటుంది.
అవును, అన్ని రకాలుగా. ఉమ్.
మానసికంగా ఒక మనిషి స్ట్రెంత్గా ఉంటే ఆయన నడిపించే విధానం వేరేగా ఉంటుంది.
ఉమ్.
మానసికమైన సంఘర్షణ అనుభవిస్తున్న వ్యక్తి యొక్క భావజాలాలు కానీ అతను కానీ కొంచెం స్తబ్దంగానే ఉంటాయి.
ఉమ్.
ఖచ్చితంగా కవితమ్మ ఎఫెక్ట్ ఉంటుంది ఆయన మీద, ఎవరు చెప్పినా చెప్పకపోయినా.
ఎస్.
తండ్రి తండ్రిగా నువ్వు ముఖ్యంగా నువ్వు ఆడపిల్ల, నీకు బాధ తెలియాలి అలాంటి విషయం.
ఉమ్. ఎస్. అవును సార్, ఖచ్చితంగా.
<laughs>